తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు సమీపంలోని కొమరంభీం జిల్లా వాంకిడి అంతరాష్ట్ర చెక్పోస్టులో బుధవారం రాత్రి కరీంనగర్ ఏసీడీ ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి నేతృత్వంలోని ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. ఏసీబీ సోదాల సమాచారం తెలియగానే ప్రైవేట్ వ్యక్తులు ఉరుకులు పరుగులు పెట్టినట్లు తెలుస్తోంది. తెలంగాణ, ఆంధ్ర ప్రాంతాల నుండి మహారాష్ట్రకు నిత్యం వందలాది వాహనాలు రవాణా అవుతుంటాయి. ఇక్కడే అధికారులు చేతివాటానికి పాల్పడుతున్నారని ఈ క్రమంలో ఏసీబీ అధికారులు వాంకిడి చెక్పోస్ట్ పై ఆకస్మికంగా దాడులు నిర్వహించినట్లు సమాచారం. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి తెలిపిన వివరాల ప్రకారం ఇక ఏఎంవీఐ అధికారిని మాధవిని విచారణ జరిపి లెక్కకు మించిన ఉన్న నగదును రూపాయలు నలభై ఐదు వేల వంద రూపాయలు సీజ్ చేసినట్టు తెలిపారు. లారీ డ్రైవర్ల నుండి డబ్బులు వసూలు చేస్తున్న ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు విజయ్ కుమార్, ఐలయ్యల సెల్ ఫోన్ను సీజ్ చేశామన్నారు. పట్టుబడ్డ నగదు నలభై ఐదు వేల వంద రూపాయలు ప్రత్యేక కోర్టులో డిపాజిట్ చేసి ఉన్నత స్థాయి అధికారులకు వేధించనున్నట్లు తెలిపారు. ఈ సోదాలో కరీంనగర్, ఆదిలాబాద్ ఏసీబీ డీఎస్పీలు రమణమూర్తి, విజయ్ కుమార్, ఆదిలాబాద్, కరీంనగర్ ఏసీబీ ఇన్స్పెక్టర్లు స్వామి కిరణ్ రెడ్డి, కృష్ణకుమార్, పున్నం చందర్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.